కొంచెం మందు పోతామన్నా, కొంచెం మందు పోతామన్నా. బాగుంది బ్రో, కొంచెం మందు పోసుకుందాం ఇద్దరం, బాగుంటుంది. పోయాలా అన్న నీకు?
చచ్చిపోతారు మందు తాగితే, చచ్చిపోతారు మందు తాగితే.
అమ్మ నమస్తే, బాగున్నారా?
నమస్తే అయ్యా. బాగున్నాయా?
మంచిగా కొబ్బరి బొండాలు అన్నీ పోతున్నాయా?
పోతున్నాయా.
అయితే ఏం లేదమ్మా, మేము ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనమాట మనది. అయితే ఏంటంటే మేము వచ్చి, నేను మా తమ్ముడు ఇద్దరం వచ్చి కొబ్బరి బొండలు తాగుతాం. కొబ్బరి బొండలు తాగినప్పుడు ఏంటంటే కస్టమర్లు వస్తారు కదా, కస్టమర్లు వచ్చినప్పుడు మేము కొబ్బరి బొండలు తాగుకుంటూ కొంచెం దానిలో మందు పోసుకుంటాము.
వస్తారు.
మందు పోసుకొని నేను ఒక్కని మందు పోసుకుంటే ఇటు పోసుకోడు. కస్టమర్లు వస్తారు కదా, వచ్చినప్పుడు ఏంటంటే మనోడు వచ్చి ఒక కొబ్బరి బొండ తాగి కింద పడిపోతాడు, ఇట్లా గిలగిల కొట్టుకుంటాడు ఫిట్స్ వచ్చడం లాగా. అయితే ఆ కస్టమర్లు ఎట్లా రియాక్ట్ అవుతారు అంటే కాపాడతారా కాపాడరా అంటే నార్మల్గా ఏమైనా కంగారు పడతారా పడరా అని చెప్పి పడతారా అంటే మనకు తెలియదు కదా.
కాపాడుతూనే ఉంటారు. లేదు లేదు, కాపాడుతూనే ఉంటారు. కంగారు పడతారు ఎక్కువ. కంగారు పడతారు.
అయితే ఒకసారి ఆ వీడియో చేద్దాం మనము, ఎట్లయితే ఏంది అనేసి.
కంగారు పడతారు.
ఒకసారి అయితే మేము నాకు రెండు కొబ్బరికాయలు కొట్టి ఇచ్చేసేయండి, ఇక్కడ తాగుతాం మేము. తాగేసి నార్మల్గా చూద్దాం, మనోడు కింద పడిపోతాడు, ఏమవుతుందో చూద్దాం మనం.
నా కొబ్బరి బొండలకి ఏమైనా ఇబ్బంది అవుతాయా?
మీకు ఏ కొబ్బరి బొండలకి ఏమి ఇబ్బంది కాదు, నేను చెప్తా కదా, చెప్పినా కదా నార్మల్గా వీడియో అని, కొబ్బరి బొండలకి ఏమి ఇబ్బంది కాదు.
ఏమో.
గైస్ అందరు వచ్చి తాగండి కొబ్బరి బొండలు, ఇక్కడే జీవికే మాల్ ఆపోజిట్లో ఉంటుంది, ఏమి ఇబ్బంది కాదమ్మా. అంటే జనాలు ఇప్పుడు జనాలను పట్టించుకుంటున్నారా లేదా అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాం మేము.
అదే
ఇప్పుడు చాలా మంది ఇట్లా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు సడన్ గా, ఏం చేయలేకపోతున్నారు, సడన్ గా ఏమవుతుంది ఏంది అని.
అదేలే.
కొంతమంది యాక్సిడెంట్ అయిపోయినా అట్లనే వదిలేసి వెళ్ళిపోతున్నారు. సో మనం ఇప్పుడు ఏంటంటే మా తమ్ముడు కొంచెం కొబ్బరి బొండ తాగి ఇట్లనే పడిపోతాడు, ఏం కలిపినాం
ఒకడు కొబ్బరి బొండాలు తాగి కింద పడ్డాడు, కొబ్బరి బొండాలు తాగకూడదు అంటే ఇప్పుడు ఏం చేయాలి?
అయ్యో అట్లేం కాదు, నేను చెప్తా కదా అట్లేం కాదు, జస్ట్ జనాల రియాక్షన్ ఎట్లుంటుంది అని చెప్పేసి ఒక
అదే మరి.
లాస్ట్ మేము చెప్పేస్తాం మళ్ళా.
అంటే ఒక prank షూట్ లాగా అంతే, సరేనా?
అదేలే.
ఒక prank షూట్ చేస్తా, ప్రాంకులు చేస్తారు రోడ్ల పైన, అట్లా prank షూట్ లాగా చేస్తామన్నమాట.
ఏమో.
స్టార్ట్ చేద్దామా మరి?
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేద్దాం. ఓకే చెప్పేశాడా? చూడండి మీరు,
ఈ ఛానల్ చూడండి మీరు.
ఓకే సబ్స్క్రైబ్ చేయండి అన్న.
మామ నాకు రా.
సరే మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా గైస్? Let's watch it. అమ్మా ఓ బొండ కొట్టావా? మంచిగా నీళ్ళు ఉన్నది కొట్టమ్మా. చాకు తగ్గుతుందా మంచిగా అది?
తగ్గుతుంది.
అమ్మో
వాళ్ళకి గిరాకు వచ్చింది.
ఆ, ఉన్నా ఉన్నా. ఇదిగో. తీసుకో అన్న, పర్లేదు, ఇచ్చాడు నాకు. ఇంకోటి కొట్టమ్మా. ఈరోజు నా బర్త్డే అన్న, ఈరోజు నా బర్త్డే అన్న.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
ఇంకోటి ఆగా పట్టుకో. కొంచెం మందు పోతామన్నా, కొంచెం మందు పోతామన్నా. వద్దా మందు వద్దా అన్న? ఇంకోటి కొట్టమ్మా. అంటే
కాయ అంత టేస్ట్ లేదు.
ఏ కాయ టేస్ట్ లేదా? అందుకే మందు పోసుకో అన్నా నేను, అందుకే మందు పోసుకో అన్నా నేను.
జింగిడి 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 జింగిడి.
బాగుంది బ్రో, కొంచెం మందు పోసుకుందాం ఇద్దరం, బాగుంటుంది. పోయిలా అన్న నీకు? నవ్వుతావు అన్నా? మందు పాపలో మనం ఎట్లుండాలి? తాగవా అన్న మందును?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఆ. బాగుందమ్మా టేస్ట్ మందులో పెట్టుకుంటే.
మందులు తాగకూడదుగా బాబాల కొబ్బరి బొండ.
మందులో తాగుతా?
తాగకూడదు.
ఎందుకు తాగుతూ మందులో? నా మందు నా నా కొబ్బరి బండ.
చచ్చిపోతారు మందు తాగితే, చచ్చిపోతారు మందు తాగితే.
బండ.
అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి, ఏది
చచ్చిపోతే మంచిది ఇంకా. ఏ ఏమైంది బ్రో? నా ఏంటండి?
తాళం చెవి ఉందా? అరే అరే.